chhattisgarh లోని బస్తర్ ప్రాంతంలో జరిగిన ఎదురుకాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మరణించారు. భద్రతా బలగాలు మావోల మధ్య encounter కొనసాగుతోందని అధికారులు తెలిపారు. సో బస్తర్ జిల్లా reserve guard, special task force, border security force సంయుక్త బృందం నారాయణపురం జిల్లాలోని అబూజ్మాద్ ప్రాంతంలో సర్చ్ ఆపరేషన్ ప్రారంభించిందని నారాయణపూర్ ఎస్పీ ప్రభాత్ కుమార్ తెలిపారు. మావోలు నక్కి ఉన్నారని సమాచారంతో ఆపరేషన్ ప్రారంభించామన్నారు. సర్చ్ ఆపరేషన్ సమయంలో మావోయిస్టులు పోలీసులకు పైకి కాల్పులు జరిపారు. ఆ తర్వాత పోలీసులు కాల్పులు జరిపారు. ముగ్గురు మహిళా మావోయిస్టుల డెడ్ బాడీలను గుర్తించాం. ఆ ప్రాంతంలో ఇంకా సర్చ్ ఆపరేషన్ జరుగుతుందని చెప్పారు. ఇక chhattisgarh పోలీసు రికార్డుల ప్రకారం బస్తర్ ప్రాంతంలో ఈ ఏడాది కనీసం 34 మంది పౌరులు మావోయిస్టుల చేతిలో మరణించగా, chhattisgarh లో వామపక్ష తీవ్రవాద వ్యతిరేక కార్యకలాపాలంలో భద్రతా దళాలతో జరిగిన కాల్పుల్లో 145 మంది మావోయిస్టులు మరణించారు. రైట్గా ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. ఉపేందర్.
ఎస్ సంజన, chhattisgarh లోని నక్సలైట్లపై భద్రతా బలగాల ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఈ రోజు మజ్ ప్రాంతంలోని నక్సలైట్లు ఎదురుకాల్పుల్లో ముగ్గురు మహిళా మావోయిస్టులు మృతి చెందారని చెప్పేసి అయితే మనకు సమాచారం అవుతుంది. ఏదైతే నారాయణపూర్ కాంకేర్ జిల్లా సరిహద్దులోని మద్ ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారనే సమాచారంతో ఉమ్మడి పోలీస్ పార్టీ ఏదైతే డిఆర్జీ, ఎస్టీఎఫ్, అదేవిధంగా బిఎస్ఎఫ్ సెర్చ్ ఆపరేషన్ అయితే కొనసాగించింది. ఈ సోదాల్లో దాదాపు ఉదయం 8 గంటల నుంచి అయితే పోలీసులకు అటు మావోయిస్టులకు మధ్య అయితే ఈ ఎదురుకాల్పులు అయితే జరిగాయి. ఇక కాంకేర్ నారాయణపూర్ సరిహద్దులో ఈ ఎదురుకాల్పుల్లో సైనికులు సురక్షితంగా ఉన్నారని చెప్పేసి అచ్కోటి, చిందుపూర్, వీనాగూడ, బద్నార్, కాగర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో పార్దాపూర్ కు చెందినటువంటి 30 నుంచి 40 మంది ఏరియా కమిటీ సభ్యులు ఉన్నారనే సమాచారంతో అయితే పోలీసులు అయితే గాలింపు చర్యలు చేపట్టారు. ఇక భద్రతా బలగాలు మరియు నక్సలైట్ల మధ్య వరుస కాల్పులు అయితే జరుగుతున్నాయి అని అటు ఏదైతే ఎస్పీగా ఉన్నటువంటి ప్రభాత్ కుమార్ కూడా తెలిపిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక సైనికులంతా క్షేమంగా ఉన్నారని సెర్చ్ ఆపరేషన్ అయితే కొనసాగుతుందని అయితే చెప్తున్నారు. ఇప్పటి వరకు యూనిఫామ్ ధరించినటువంటి ముగ్గురు మహిళా నక్సలైట్ల మృతదేహాలు కూడా లభ్యమయ్యాయని అయితే వారు చెప్తున్నారు. ఇక ఘటనా స్థలం నుంచి 303 రైఫిల్, అదేవిధంగా 315 బోర్ గన్ తో సహా భారీ ఎత్తున ఆయుధాలు, నక్సలైట్ సామాగ్రిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక మృతి చెందిన మావోయిస్టులు నార్త్ బస్తర్ డివిజన్ కమిటీకి చెందినటువంటి పిఎల్జీఏ 5వ కమిటీ సభ్యులుగా కూడా వీరైతే గుర్తించారు. ఏదైతే కాంకేర్ రేంజ్ డిఐజీ కేఎల్ ధ్రువ్ కూడా encounter అనేక మంది నక్సలైట్లు మరణించే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇక సైనికులంతా క్షేమంగా ఉన్నారని, సెర్చ్ ఆపరేషన్ అయితే జరుగుతుందని, ఇక మా ఏదైతే Bastar division committee ఆ వర్షాకాలంలో జరుగుతున్నటువంటి యాంటీ నక్సల్స్ ఆపరేషన్ లో భాగంగా ఈ 26 మంది ఇప్పటికే మావోయిస్టుల మృతదేహాలు కూడా లభ్యమయ్యాయని చెప్తున్నారు.
Right
అదేవిధంగా 212 మంది ఇప్పటికే అరెస్టు చేశామని, మరో 101 మందిని నక్సలైట్లు లొంగిపోయారని చెప్పేసి అయితే బస్తర్ ఐజీ సుందరరాజు కూడా తెలుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే ఇటీవల chhattisgarh లో 3 రోజుల పాటు ఉన్న కేంద్ర మంత్రి అమిత్ షా పర్యటన అయితే కొనసాగింది. రాజధాని రాయ్పూర్ లో కూడా నక్సలైట్లపై 7 రాష్ట్రాల సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నక్సలిజానికి వ్యతిరేకంగా ప్రచారంలో వేగంగా పెంచడంపై అమిత్ షా కూడా మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు జరిగినటువంటి యాంటీ నక్సలస్ ఏదైతే encounter లో మాత్రం దాదాపుగా ముగ్గురు కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి మహిళా మావోయిస్టులు మృతి చెందారు. అదేవిధంగా పోలీసులకు సంబంధించినటువంటి ఏదైతే భద్రతా బలగాలకు సంబంధించినటువంటి ఒక లోయలో ఏదైతే వెహికల్ పడిపోవడంతో ఒక ఏదైతే జవాను కూడా తీవ్ర గాయాలుగా జరిగినట్టు తెలుస్తుంది.
Right,
మొత్తంగా చూసుకుంటే ఈ ఘటనలో మాత్రం ముగ్గురు మావోయిస్టులు మృతి చెందడం మాత్రం అటు మావోయిస్టులకి పెద్ద పెట్టుగా చెప్పుకోవచ్చు. సంజన.
thank you for the updates Upender.